అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్య యోగంలోకి వెళ్తున్నామండి. సంజయ్ ఉవాచ ఒకటో శ్లోకం అండి. తం తథా కృపయా విష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదన. తం తథా కృపయా విష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదన. సంజయుడు ధృతరాష్ట్రునితో చెప్తున్నాడు మరియు కృష్ణుడు అర్జునుడితో చెప్తున్నాడు అని ఇలా చెప్పడంతో ఈ అధ్యాయం ప్రారంభమవుతుంది. సంజయుడు ధృతరాష్ట్రునితో, ఓ మహారాజా, ఈ విధంగా అర్జునుడు శోకంతో కుమిలిపోతున్నాడు, యుద్ధం చేయను అని అతని మానసిక స్థితి ఉన్నది. అతని మనసు అంతా దుఃఖంతో, కరుణతో, జాలితో నిండిపోయింది మహారాజా. కళ్ళ నిండా నీళ్లు తిరుగుతున్నాయి. అర్జునుడిని మనస్సు అంతా వ్యాకులముగా ఉంది, ఏమీ తోచటం లేదు, దుఃఖం పెల్లుబుకుతూ ఉంది. పెద్దగా ఏడవటం లేదు కానీ అంత పని చేస్తున్నాడు మహారాజా. ఆ స్థితిలో అస్త్రశస్త్రములను గాండీవమును పక్కన పెట్టి రథం వెనుక భాగాన చతికిలపడ్డాడు అర్జునుడు మహారాజా అని సంజయుడు ధృతరాష్ట్రునితో చెప్తున్నాడు. ఇప్పుడు అర్జునుడు అజ్ఞానంతో ఉన్నాడు. లేనిది ఉన్నట్టు, జరగనిది జరిగినట్టు ఊహించుకుంటున్నాడు. వీటిలో పడిపోయి తన స్వధర్మాన్ని మరిచిపోయి పరధర్మాన్ని ఆశ్రయించడానికి ప్రయత్నిస్తున్నాడు. అర్జునుడిలో చెలరేగిన అజ్ఞానమును అంతం చేసి అతనిని జ్ఞానవంతుని చేయడమే కృష్ణుని ప్రస్తుత కర్తవ్యము. కానీ ప్రస్తుతము అర్జునుడు తీవ్రమైన విషాదంలో ఉన్నాడు. తనకు ఇటువంటి విషాదం ఎందుకు కలిగింది అనే విషయం తెలుసుకోలేని స్థితిలో ఉన్నాడు. తాను ఉన్న విషాద స్థితి సరైనదా కాదా అనే సందేహము అర్జునుడిలో కలిగింది. అటువంటి సందేహం కలిగిన తర్వాత అతడిలో ఒక విధమైన నిస్సహాయత చోటు చేసుకుంది, దిక్కుతోచని స్థితి. ఆ స్థితిలో అర్జునుడు ఏమన్నాడంటే, గురువును ఆశ్రయించాలి, తనకు జ్ఞానమును ప్రసాదించమని అడగాలి. అప్పుడు చేసిన ఉపదేశము ఫలవంతము అవుతుంది. అందుకని కృష్ణుడు అర్జునుడిని ఒకటి రెండు ప్రశ్నలతో కృష్ణ, నాకు నువ్వే దిక్కు, నాకు సరైన మార్గం ఉపదేశించు అనే స్థితికి అర్జునుని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు కృష్ణుడు. తర్వాత అసలైన గీతాబోధ ప్రారంభమవుతుంది. జై శ్రీమన్నారాయణ అండి. సర్వేజన సుఖినో భవంతు. మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి.